నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Ramanjaneya యుద్ధం, కృష్ణార్జున యుద్ధం, ఇటువంటి వ్యవహారాలన్నీ మనము పురాణాల్లో విన్నాము, రామాయణం మహాభారతంలో కూడా విన్నాం. అయితే ఇప్పుడున్నటువంటి కాలంలో మనం ఏదైతే ఇప్పుడు దాకా చెప్పానో రామాంజనేయ యుద్ధం, కృష్ణార్జున యుద్ధం అని, ఇటువంటి సంఘటనలే మనం ఊహించని విధంగా రేవంత్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు చోటు చేసుకుంటుందా లేదా మొత్తం తెలుసుకునే ప్రయత్నం ఉంటే చేద్దాం. మనతో పాటు Sr Journalist Dr Bharath Reddy గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, ఎవ్వరు ఊహించినటువంటి పరిణామం సార్, అది జరుగుతుందో జరగదో తెలియదు కానీ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ హాట్ టాపిక్ అదే సార్, రేవంత్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు గారు. వ్యవహారం ఏంటంటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా కడతా ఉన్నది. ఈ సమయంలో ముందు బీఆర్ఎస్ వాళ్ళేమో అగ్గిరా చేసినట్టున్నారని మనకు అనిపించింది. కానీ దీని బ్యాక్ ఎండ్లో ఒక నెల రెండు నెలలకు ముందు, అంటే బీఆర్ఎస్ వాళ్ళు అడుగు పెట్టకముందే రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్రం వరకు వెళ్ళి ఆడ కంప్లైంట్లు ఇవ్వడము, బాబు గారు ఈ మాత్రం ప్రాజెక్టులు కడుతున్నారని, ఇదంతా మనకైతే అర్థమవుతున్నటువంటి విషయం సార్. రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ద్వారా. ఈ ప్రెస్ మీట్కి బదులుగా చంద్రబాబు గారి దగ్గర విలేకరులు ప్రశ్నించినటువంటి ఒక ప్రశ్నకి బాబు గారు ఏమన్నారంటే, నేను ఎప్పుడైనా గొడవలు పడ్డానా అని సున్నితంగా ఒక నవ్వుతో అక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాడు. అసలు ఈ మొత్తం వ్యవహారం ఎక్కడ దాకా దారితీసే అవకాశం ఉంది సార్?
చాలా కాలం నుంచి రాష్ట్రాల మధ్య అయినా దేశాల మధ్య అయినా నీటికి సమస్య సంబంధించి నీటి యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి.
ఓకే
నీటి యుద్ధాలు అనేది ఇప్పుడు కాదు, పురాణ కాలం నుంచి గతం నుంచి కూడా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ వాటాకు సంబంధించి, తెలంగాణ వాటాకు సంబంధించి, రాయలసీమ వాటాకు సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉన్న సందర్భంలో కూడా వాటాకు సంబంధించిన కొంత ఘర్షణ వాతావరణం ఉన్న సందర్భం మనం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ నాయకులు మాకు వాటా ఇంత కావాలని, తెలంగాణకు సంబంధించిన రాజకీయ పక్షాలు మా వాటా ఇంత కావాలని చెప్పి చాలా సందర్భాల్లో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్న సందర్భం చూడొచ్చు. ఆ సమయంలో ఉన్న ముఖ్యమంత్రులు వాటాల విషయంలో ఏదో విధంగా వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేసిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. తెలంగాణ ఉద్యమ రూపాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే నీటి వాటాలో మాకు సరైన వాటా దక్కటం లేదు అనే దాని మీదనే అదొక ఉద్యమంలో అదొక భాగం. సరే, మిగతా అంశాలు ఉన్నప్పటికీ నీటి వాటా, నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాని మీదనే వాళ్ళ ట్యాగ్ లైన్ నడవడం జరిగింది.
సార్, ఇక్కడ నాది ఒక ప్రధానమైన ప్రశ్న సార్. మనం మాట్లాడుతుంది పోలవరం బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి. అందరూ అంటున్నది ఏంటంటే తెలంగాణ ఎత్తు భాగంలో ఉంటుంది, తర్వాత దిగువ భాగంలో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ద్వారా సముద్రంలో నీరు కలుస్తుంది. గోదావరి జలాలు ఏదైతే ఉన్నాయో మొత్తం మూడు వేల టీఎంసీలు అయితే నీరు సముద్రంలో కలుస్తుంది కదా. ఏదైతే మిగులు జనాలు ఉన్నాయో అక్కడే కదా మేము ప్రాజెక్టులు కట్టుకున్నాం. అక్కడనే రాయలసీమని, ప్రకాశం, ఒంగోలు, నెల్లూరు ఈ జిల్లాలని సస్యశ్యామలం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాము. అసలు తెలంగాణకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్లోని మేధావులు, జర్నలిస్టులు కొద్దిమేర అంటున్నారు. ఇప్పుడు నా ప్రశ్న కూడా అదే సార్, తెలంగాణకు ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వల్ల?
ఖచ్చితంగా ఏంటంటే మీరు చెప్తున్న అంశం, ఇంజనీర్లు చెప్పే అంశం కానీ బాగా వర్షాలు పడినప్పుడు ఇలాంటి సందర్భాలు వస్తూ ఉంటాయి. మిగిలి నిండిపోయిన తర్వాత వర్షాలు బాగా పడిన తర్వాత ఆ నీళ్లు వద్దన్నా వదలాల్సిందే. మన మహారాష్ట్ర నుంచి మనకు వదులుతారు, మనకు వదిలిన సందర్భంగా మన గ్రామాలు పట్టణాలు కూడా ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ప్రశ్న ఎప్పుడు ఉత్పన్నమవుతుంది అంటే కరువు కాటాకాలు ఏర్పడినప్పుడు, వర్షాలు పడినప్పుడు, ఇలాంటి సందర్భంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతాయి. దాని మీదే ఉంటుంది. బాగా వర్షాలు పడ్డ సందర్భంగా వద్దంటే నీళ్ళు వస్తాయి,
వద్దన్నా సముద్రంలోకి వదులుతాము.
వద్దన్నా అవి పోయి చివరికి వెళ్ళి సముద్రంలో కలవాల్సిందే.
ఓకే.
అందుకు సంబంధించి అంటే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా అంటే రాజకీయ నాయకులు చేసింది ఏంటంటే నీటిని ఒడిసిపెట్టుకునే ప్రయత్నం చేయలేదని మనం చెప్పొచ్చు. ఏదైతే మహారాష్ట్ర నుంచి వచ్చే వరద కానీ లేదంటే వర్షాలు బాగా పడినప్పుడు మనం స్టోర్ చేసుకునే కెపాసిటీని మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తుందంటే ఆ నీటిని మనం ఎందుకు ప్రాజెక్టుల రూపంలో కట్టుకోలేకపోయామనేది
కేవలం మనం నాలుగు టీఎంసీలు, ఆరు టీఎంసీలు, రెండు వందల టీఎంసీల గురించి మాట్లాడుతున్నాం.
దీని దీనికోసం గొడవ పడుతున్నాం. కానీ ఆ వాటర్ని అంతా మనం ఎందుకు, మనకు ఎంతసేపు కృష్ణా వాటరు గోదావరి వాటర్ మీద వచ్చే వాటర్ని ఎందుకు మనం దాన్ని స్టోర్ చేసుకోలేకపోయాం గత ప్రభుత్వాలు అనేది ప్రధానమైన ప్రశ్న.
ఓకే
ఉన్న వాటర్ని పంపించిన తర్వాత లేని వాటర్ కోసం ఇక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంటున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ ఇప్పుడున్న ఇష్యూని మనం చూసుకున్నట్టయితే ఏదైనా ఇప్పుడు చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు కూడా కొంత అది పై రాష్ట్రాల నుంచి కొంత వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
ఓకే
ఏదైతే హెడ్ రెగ్యులేటరీ ద్వారా దాన్ని పంపింగ్ చేయడం ద్వారా తీసుకుంటే, పంపింగ్ ఎప్పుడు చేస్తామంటే నీటి సరఫరా వర్షాలు పడినప్పుడు సరిగా నీళ్ళు లేనప్పుడు తీసి అందులో నింపుకుంటాం. నింపుకుంటే
సార్, నా డౌట్ ఇక్కడే సార్. ప్రధానంగా మీరు అన్నట్లు తెలంగాణ పైన మహారాష్ట్ర ఉంది. మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ నుండి వీళ్ళు తెలంగాణ వాళ్ళు ఏ విధంగా పంపింగ్ చేసుకోగలుగుతారు? ఇప్పుడు ఇక్కడ అదే సమస్య, తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులో నుంచి వాటర్ ఏ విధంగా ఇక్కడికి పంపింగ్ చేసుకోగలుగుతారు? అంటే వాళ్ళ పర్మిషన్, ఆ గవర్నమెంట్ పర్మిషన్ ఉంటేనే కదా పంపింగ్ చేసుకుంటారు.
అంటే వాళ్ళు వదులుతుంటారు కదా, నీళ్ళు వచ్చినప్పుడు వదులుతున్న సందర్భం.
ఆ నీళ్లు రానప్పుడు సార్.
నీళ్లు రానప్పుడు సమస్య ఉండదు, నీళ్లు వచ్చినప్పుడే సమస్య ఉంటుంది.
ఓకే
నీళ్ళని స్టోర్ చేసి పెట్టుకుంటారు, మళ్ళీ నింపుకుంటారు. అంటే అందులో పడ్డ నీళ్ళను తీసి అవతల ఒక ఏమంటారు మన ట్యాంక్ రూపంలో, మనం ఇంటి దగ్గర ట్యాంక్ ఉంటుంది అనుకోండి, పబ్లిక్ వాటర్ వస్తుంది, ఏం చేస్తాం, దీన్ని ఖాళీ పెడతాం, తీసుకెళ్ళి పైన నింపుతాం, మళ్ళీ ఏం వాటర్ వచ్చినా అందులోకి వస్తాయి అన్నట్టు.
ఓకే ఓకే
దానివల్ల ఏంటంటే మనకి ఎప్పుడు స్టోరేజ్ కెపాసిటీ పెంచుకుంటాం, అంటే నింపుకుంటుంటాం. పైన నింపుకోవడం వల్లనే కింద ఖాళీ అవుతుంది. కింద అట్లనే పెట్టినాం అనుకో, పైన నింపుకునే ఫెసిలిటీ ఉంటాయి. అందుకే వచ్చిన వాటర్ని ఫస్ట్ మనం స్టోర్ చేసి పెట్టుకుంటే పంపింగ్ చేసుకుంటే చాలా సందర్భంగా కాళేశ్వరం మనం చూసుకున్నట్లయితే పంపుల ద్వారా కరెంటు ఎక్కువ వాడి అంతా నింపిన తర్వాత వర్షం పడుతుంది. వర్షం పడింది అనుకో అవన్నీ వదిలేయాల్సి వస్తుంది.
ఈలోపు మొత్తం నింపుతాము. ఎందుకు నింపి పెట్టుకుంటామంటే రేపు వర్షాలు పడతాయో పడతాయో పడకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి మనం దాన్ని నిండా నింపుతాం.
ఓకే,
నింపిన తర్వాత అయితే వర్షం పడి ఇది నిండుతుంది. ఇది నిండిన తర్వాత ఏం చేయాలి, దాన్ని దాన్ని వదులుతూనే అంటే ఇది పరిస్థితి. అంటే అవసరం ఉన్న సమయంలో నింపుకున్న సమయంలో వర్షాలు పడకపోవచ్చు, నింపుకోని సమయంలో పడవచ్చు. ఇది ఇది ఒక సమస్య ఉంటుంది. అందుకే ఇది గోదావరి జలాలకు సంబంధించిన వాటర్ వృధా అవుతున్న సందర్భంలో అంటే చంద్రబాబు నాయుడు గారి కామెంట్ కూడా మనం చూసినట్టయితే, నేను కాళేశ్వరం కట్టుకుంటున్నప్పుడు మేము అడ్డు అడ్డు చెప్పలేదు, మీరు గోదావరి జలాల ఆధారంగా మీరు కూడా ప్రాజెక్టులు ఎందుకు కట్టుకుంటారు, మీరు కట్టుకోండి, నేనైతే మనకు ఎలా అయితే కట్టుకుంటానో మీరు కూడా కట్టుకొని స్టోర్ చేసుకోండి, స్టోర్ చేసుకొని పెట్టుకోండి, అంతేకాని నన్ను కట్టుకోవద్దంటే ఎలా అని చెప్పి అతను సున్నితంగా ప్రశ్నించడం జరిగింది. అయితే ఇక్కడ మనం మీరు చెప్పినట్టుగా ఇది జనరల్గా ఇద్దరు వ్యక్తుల మధ్యనో లేకపోతే ఇద్దరు పర్సన్ల మధ్యలో ఇలాంటి ఘర్షణ వాతావరణం ఉండదు. ప్రభుత్వానికి ప్రభుత్వానికి మధ్య ఉండే ఘర్షణ వాతావరణం ఏమవుతుందంటే రేపు ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి విమర్శిస్తున్నారో, గతంలో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఉన్నప్పుడు ఇద్దరు కలిసి భోంచేశారు, కలిసి రోజా ఇంట్లో తిరుపతి మీ రాయలసీమ రత్నాలసీమ చేస్తా, రోజుకు నాలుగు టీఎంసీలు నీళ్ళు ఇస్తే మీకు మీరు హాయిగా బతికేస్తారు, మీకు తాగునీటి సాగునీటి సరిపోద్ది అంటే అక్కడ ఏంటంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన కొంచెం అంటే మంచి వాతావరణం ఉన్నప్పుడు ఏంటంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటుంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఏమైందంటే నీకు ఒకటి ఇస్తే నాకు ఒకటి, నీకు రెండు ఇస్తే నాకు రెండు, ఇరు అవసరాలు అంటే ఇద్దరు తెలుగు రాష్ట్రాల ప్రజలే. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఒకవేళ ఇప్పుడు ఏదో వరదలు వచ్చి ఏదైనా కరువు కాటకాలు వచ్చినప్పుడు తెలంగాణ నుంచి నిధులు లేకపోతే ఆహార పదార్థాలు అక్కడికి వెళ్తాయి, ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి ఇక్కడ వస్తుంది. ఎవరు అవతల వాళ్ళు అంటే గొంతెండిపోయి చనిపోవాలని కోరుకునేది ఇరు రాష్ట్రాల ప్రజలు ఆ విధంగా ఎవరు కోరుకోరు, ప్రజలు కోరుకోరు.
సార్ మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడినారు.
కాకపోతే
అంతకు మునుపు ఒక రెండు నెలల నుంచి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఎప్పటికప్పుడు అంటే కాంగ్రెస్ని టార్గెట్ చేయడానికి, కార్నర్ చేయడానికి ఏం చేస్తున్నారంటే ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ని బూచిగా చూపించి చంద్రబాబు గారి పైన కూడా అనేక కామెంట్స్ చేయడం జరిగింది. ఇందు సందర్భంగా నిన్న మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారు లాస్ట్ ఐదేళ్ళు ఏదైతే జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన చేసుకున్నటువంటి డీల్స్ కావచ్చు, లేదా ఇద్దరు ముఖ్యమంత్రులు ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క కేసీఆర్ గారు, ఇద్దరు కేంద్రం వరకు వెళ్ళి ఈ యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి అప్పటి నుంచి ఇది ఒక ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇద్దరి సమక్షంలో జరిగిందంట కదా సార్. కానీ బీఆర్ఎస్ నేతలు అన్నీ తెలిసి కూడా మళ్ళీ వీళ్ళపైన కార్నర్ చేయడానికి అసలు కారణం ఏంది?
జనరల్గా నీటి విషయం వచ్చినప్పుడు సెంటిమెంటే ప్రధానంగా ముందుకు వస్తుంది. తెలంగాణ అంశానికి సంబంధించి నీటి వాటాకు సంబంధించి ప్రభుత్వం సరిగా డీల్ చేయలేదని చెప్పి టీఆర్ఎస్ విమర్శిస్తున్న సందర్భంలో కేసీఆర్ అప్పుడు ఒప్పుకోవడం వేరు, ఇప్పుడు విమర్శించారు.
కేసీఆర్ గారు సార్ ఒప్పుకున్నారు అసలు అప్పుడు?
ఎప్పుడైనా తాము అధికారంలో ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, తాము అధికారంలోకి దిగిపోయిన తర్వాత మరొకలా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు వీళ్ళు అడ్డుకోలేకపోతున్నారు, మేము అడ్డుకున్నాం, దయ మేము అడ్డుకున్నాం, కానీ ఇప్పుడు ప్రాజెక్టులకు అనుమతులు వస్తున్నాయి, ఆల్రెడీ రెండు వందల టీఎంసీలు నింపుకోవడానికి సంబంధించింది త్వర త్వరగా పనులు సాగిస్తున్నారు చంద్రబాబు నాయుడు అనేది వాళ్ళు అని చేసే ఆరోపణ.
సివిల్ వర్క్స్ అన్నీ జరిగిపోతున్నాయి.
గతంలో పనులు జరగలేదు. పనులు జరగకపోవడానికి కారణం మనం చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆ పనులు చేయించడానికి ఇష్ట ఇష్టంగా లేడు, పోలవరం కట్టడానికి ఇష్టం లేదు, అప్పుడేం పనులు జరగలేదు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ వాతావరణం లేదు. అంటే ఏదైనా పది పనులు మొదలు పెడితేనే అందులోంచి ఇష్యూస్ బయటకు వస్తాయి. ఏం ఇష్యూస్?
Okay
అవతల వాళ్ళు మనం ఎక్కడన్నా ఊర్లో ఊర్లో కూడా ఏదైనా పొలం పక్కన వెళ్ళి ఏదైనా దున్నడానికి వెళ్తే పక్కోడు వస్తాడు, నాదాని వస్తాడు, ఏదో ఏ నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకో వాడు రాడు వీడు రాడు. కాబట్టి గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్టయితే ఆ పోలవరానికి సంబంధించి కానీ మిగతా ప్రాజెక్టులకు సంబంధించి వాళ్ళ దగ్గర కదలిక లేదు. కదలిక లేనప్పుడు వీళ్ళు పనిచేయాలి, వాళ్ళు పనిచేయాలి, కాబట్టి ఎలాంటి ఘర్షణ వాతావరణం లేదు.
okay
ఇప్పుడు ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో భాగంగా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా కేంద్ర జలశక్తుల మంత్రిని కలవడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే ఆర్థిక శాఖ నుంచి లోన్లు రావడానికి సంబంధించింది కూడా కంప్లైంట్ జరిగింది. మాకేం డిపిఆర్ రావాలి రాలేదని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళ అంటే తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డి కానీ ఎంత చంద్రబాబు నాయుడు గురువు అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేకపోయినట్టయితే అతన్ని విమర్శించే అవకాశం ఉంటుంది తెలంగాణ ప్రజలు.
okay
కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడాల్సిన అవసరం ఉంటుంది. పోరాడకపోతే ఏమవుతుందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం నీ బలహీనత వలన ఇవన్నీ జరిగాయని చెప్పి ప్రయత్నం చేస్తుంటుంది. మనం గతంలో చూడడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ స్టేటస్ ప్యాకేజ్ వరకు కొంత ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో విఫలమైన తర్వాత స్పెషల్ ప్యాకేజీ తేవడం జరిగింది. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంది, నాకు ఇరవై ఐదు మందిని ఇవ్వండి, ఇరవై ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు ఇస్తే నా కాళ్ళ దగ్గరికి మనకు స్టేటస్ స్పెషల్ స్టేటస్ వస్తుంది అన్నట్టు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
okay
అధికార పక్షంలోకి వచ్చింది ఇరవై మూడు మంది ఎంపీలు అయ్యారు. ఏం తెచ్చిండు అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, మన అవసరం లేదు కదా వాళ్ళు, అందుకే మనం డిమాండ్ చేయలేకపోతున్నాం అని చెప్పి.
okay
కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్టయితే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం మాట్లాడకపోతే బీఆర్ఎస్ వాళ్ళు ఆ గురు శిష్యుల వల్లనే నువ్వు ఇట్లా వదిలేసినావు, నీకు చంద్రబాబు గురువు కాబట్టి చంద్రబాబు ఏది చెప్తే అది చెప్తున్నావు అనే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నా కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున ఉన్నాడు కాబట్టి తన వాదన, అది యుద్ధం అనుకోవడానికి లేదు, ఒక వాదన.
okay
ఆ వాదనను తెలంగాణ ప్రజలకు సంబంధించిన వాదనను వినిపించాల్సిన బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రి స్థానంలో ఏమైందో అక్కడ చంద్రబాబు నాయుడు ఇక్కడ లోకేష్ ఉన్న ఆ వాదన వినిపించాల్సి ఉంటుంది.
okay
అంటే వాదన వినిపించాల్సి ఉంటుంది.
okay
మా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పే ప్రయత్నం ఆ స్థానంలో ఎవరున్నా చేయాల్సి ఉంటుంది. అది గురువు అయినా శిష్యుడైనా లేకపోతే రేపు ఇంకోరు వచ్చినా అది చేయాల్సి ఉంటుంది. ఆ వాదన చేయడంలో కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. ఎందుకు సహకరిస్తుంది కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అంటే చంద్ర ఇరు రాష్ట్ర ఇరు ప్రభుత్వాలకు అవసరాలు, పరస్పర అవసరాలు ఉన్నాయి, వీళ్ళ మద్దతు అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం వీళ్ళు ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం మీదే, చంద్రబాబు పార్టీ మీదే ఆధారపడి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి కొంత వాళ్ళు సానుకూలంగా ఉన్నారు. ఈ సానుకూల పరిస్థితుల్లో త్వర త్వరగా వాళ్ళకు నిధులు మంజూరై వాళ్ళు త్వరగా ప్రాజెక్టు పూర్తి చేసినట్టయితే మాకు ముందు ముందు ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఏది మన మోడీ చంద్రబాబు బంధం, అగరబత్తి బంధం ఏదో కూడా అదే పోల్చడం జరిగింది. అంటే కాబట్టి ఈ విధమైన పోలికలు వచ్చినప్పుడు దానికి సున్నితంగా ఇన్ని విమర్శలు చేసినప్పటికీ రేవంత్ రెడ్డి కానీ హరీష్ రావు కానీ ఇంత విమర్శలు చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు దాని ప్రతిస్పందన చాలా స్మూత్గా, చాలా కూల్గా, చాలా అంటే రాజకీయ చాతుర్యంతో, రాజకీయ వ్యూహంతో కలిగి ఉంది.
ఓకే.
నాకు తెలంగాణ ప్రజలతో ఘర్షణ లేదు, నేను తెలంగాణ ప్రజలతో ఎప్పుడైనా గొడవ పడ్డానా? తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులు కట్టుకుంటానంటే నేను వద్దన్నాను, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకుంటున్నప్పుడు నేను అడ్డుపడ్డాను అంటే దాన్ని ఏమంటారు కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు కానీ రెచ్చగొట్టే ప్రయత్నం చేయలే. ఎందుకంటే తను ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా, ఈ మన రాష్ట్రంలో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎవరు లేరు, తనే ఉన్నాడు మొదటి వ్యక్తి. మిగతా వాళ్ళు ఐదేరు ఆరేరు ఉండడం జరిగింది, మధ్యలో దిగిపోవడం జరిగింది.
అవును సార్.
కాబట్టి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఒక ఆంధ్రప్రదేశ్నే చూడాల్సిన పని లేదు, రెండు ప్ర ప్రాంతాలని సమానంగా చూడాల్సిన బాధ్యత తీసుకున్నప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కాపాడే ఉద్దేశంతో, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏది మేలు అయిద్దనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. అందుకే నేను చెప్పిన ఆ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించాల్సి ఉంటుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇతను వాదించాల్సి. అతను ఉమ్మడి రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం ప్రయోజనాలను కాపాడిన సందర్భాన్ని మనం చూడొచ్చు. కృష్ణా వాటర్ కానీ, గోదావరి వాటర్ కానీ, మహబూబ్నగర్కి ఎంత ఇవ్వాలి వాటా, లేదంటే కర్నూలుకి ఎంత ఇవ్వాలి, కింద ప్రాంతాలకు ఎంత ఇవ్వాలని తను ఆ సందర్భంలో అతను వ్యవహరించిన సందర్భంలో ఒక జడ్జి లాగానే వ్యవహరించిన సందర్భాన్ని చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆ పోలవరం కడుతున్న సందర్భంలో బనకచర్ల అంశం ఉంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూచన చేశారో అది కన్విన్స్ చేసుకొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో ఘర్షణ పడిన నేపథ్యంలో గతంలో ఈ కృష్ణా వాటర్ బేసిన్ కానీ గోదావరి వాటర్ బేసిన్ కానీ ఇరు రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు మాట్లాడుకొని వాళ్ళు ఒక సొల్యూషన్కి వచ్చే అవకాశం ఉండేది. కానీ ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల ఘర్షణ వల్ల ఇప్పుడు అది కేంద్రంలోకి వెళ్ళిపోయింది.
ఓకే.
కేఆర్ఎంబి ఒకటి మన గోదావరికి సంబంధించిన ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వమే ఇరు రాష్ట్ర ఇరు ఇద్దరు అధికారులు కేంద్ర ప్రభుత్వం వాదించాల్సిన అవసరం ఉంది. అంటే ఇరు రాష్ట్రాలు పరిష్కరించాల్సిన అంశాలని కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అంటే సెంటిమెంటు రేవగొట్టే విధంగా, రెచ్చగొట్టే విధంగా బీఆర్ఎస్ వ్యవహరిస్తుంటే దాన్ని వలలో ప్రభుత్వం రేవంత్ రెడ్డి పడి కాకుండా అసలు ఏం జరుగుతుంది, ఏం చేయాలి, పరిష్కారం ఏంటి, ఏ విధంగా వెళ్తే తెలంగాణ ప్రజలకు అన్యాయం జరగకుండా ఉంటుంది, ఏ విధంగా ఇరు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు ప్రయోజనాలతో పాటు మన ప్రయోజనాలు దెబ్బ తినకుండా ఏ విధంగా ఉండాలని ఆ విధంగా ఆలోచించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఘర్షణ ప్రజల మధ్య ఘర్షణలుగా మారకూడదు అనేది కూడా మనం ఇక్కడ చూడాల్సిన అంశం.
ఓకే సార్, మొత్తం మీద ఈ యొక్క వ్యవహారం, నీటి వ్యవహారము తెలంగాణ ప్రభుత్వం వర్సెస్ ఆంధ్ర ప్రభుత్వంగా మాత్రమే చూడాలి. అది కూడా టీ కప్పులో తుఫాన్ లాగా అది సమస్య పోతుందని రేవంత్ రెడ్డి చంద్రబాబు గారు ఎప్పటికీ కృష్ణార్జున్ లాగా రామాంజనేయులు లాగా కలిసి ఉంటారని చెప్పి డాక్టర్ భరత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ధన్యవాదాలు.